ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy శంకుస్థాపన చేశారు. మండలంలోని వివిధ రకాల వలన చనిపోయిన వారి కుటుంబాలని పరామర్శించారు. అనంతరం ఆయన MLA క్యాంపు కార్యాలయంలో 37 మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. మార్గమధ్యంలో వ్యవసాయ రైతు కూలీలతో ముచ్చటించి వారి సారక బాధలను అడిగి తెలుసుకున్నారు. ఏ రకం ధాన్యం నాటు వేస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాపాలన ఏ విధంగా ఉందని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ శంకుస్థాపన చేసిన అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలిచ్చారు.